హలో అందరికీ నమస్తే, welcome back to my channel. ఈ వీడియోలో నేను పచ్చి బఠానీలతో alugadda fry కొత్త పద్ధతిలో కొత్త విధంగా ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పనిసరిగా ఒక్కసారైనా చేసి తినండి. ఈ ఆలుగడ్డలు మనం ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో కొన్ని నీళ్ళు పోసి రెండు ఆలుగడ్డలు తీసుకున్నాను. సగంగా కట్ చేసి కుక్కర్ మూత మూసి విజిల్ పెట్టి స్టవ్ పైన పెట్టి మూడు విజిల్లు వచ్చే వరకు మనము ఉడికించుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన మరో గిన్నె పెట్టుకుని సరిపోయే నీళ్ళు పోసుకోవాలి. ఎందుకనంటే మనము ఒక కప్పు పచ్చి బఠానీలని తీసుకుంటున్నాం కాబట్టి. ఇలా నీళ్లు మరిగిన తర్వాత అప్పుడు వలిసిన ఈ ఒక కప్పు పచ్చి బఠానీలని ఇందులో వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర పచ్చి బఠానీలు లేకపోతే ఫ్రోజన్ బఠానీలు అయినా కానీ వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ ఉప్పు వేసి ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఇలా వదిలేద్దాము. బాగా ఉడకాలి కదా, అందుకు. ఇప్పుడు నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. అలా సన్నగా తరగాలి ఉల్లిపాయలు. కూర కోసినట్టు చిన్న చిన్నగా కట్ చేయకండి, ఇది ఫ్రై కాబట్టి ఉల్లిపాయలు కొంచెము నేను చూపిస్తున్న విధంగా ఇదే షేప్లో కట్ చేసి ఇలా విడివిడిగా తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఐదు నిమిషాలు అయిపోయింది, చూద్దాము ఎంతవరకు ఉడికాయో. ఇలా నొక్కి చూసి చూడండి, ఉడికితే ఇంకా స్ట్రైనర్లో వడపోసేసుకుందాము. ఇప్పుడు ఆరు నుంచి ఏడు వెల్లిపాయ రెబ్బల్ని ఒలిసి పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి చిన్న మంట పైన నూనె వే వేడెక్కిన తర్వాత పావు టీ స్పూను ఆవాలని, పావు టీ స్పూను జీలకర్రని వేసి చిటపటలాడే వరకు వెయిట్ చేద్దాం. అంతలోపల రెండు ఎండుమిరపకాయలని, మూడు పచ్చిమిరపకాయలని, మనము ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఇంకా పావు టీ స్పూన్ ఉప్పు వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి తీసుకొని వచ్చి ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఇందులోకి వేసి వేయించుకోవాలి నిదానంగా. ఈ కూరకి మొత్తం అంతా ఫ్లేవర్ ఈ ప్రాసెసే. ఇది కరెక్ట్గా చేసామంటే కూర చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు పావు టీ స్పూను పసుపును వేసాను. పసుపు పచ్చివాసన పోయే అంతవరకు వేయించుకుందాము. అలా వేయించిన దాన్ని మనము ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయల్ని మొత్తాన్ని ఇందులోకి వేసేసి ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసి వేయించుకుందాము. ఇలా మూడు నిమిషాల పాటు వదిలేద్దామండి అంతా కలిపి. ఇప్పుడు మనము కుక్కర్ ఓపెన్ చేసి చూద్దాం. మూడు విజిల్స్ అయిపోయాయి కదా. ఆలుగడ్డలని పొట్టు తీసి చిన్నగా కట్ చేసి పెట్టుకుందాము.
ఆలుగడ్డలు తొందరగా ఉడిపోతాయి. సో మూడు నుంచి రెండు నుంచి మూడు విజిల్ వరకు చూసుకోండి. ఇప్పుడు గాజర్ తీసుకున్నాను, మీడియం సైజు. క్యారెట్ కన్నా గాజర్ వేస్తే ఈ కూరలో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. క్యారెట్ని కంపేర్ చేస్తే గాజర్ ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఇది వాడడానికి ట్రై చేయండి. ఇందులో ఇలాగ చిన్నగా కట్ చేసుకున్న దాన్ని ఉల్లిపాయలు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు వేగాయి కదా. ఇప్పుడు ఈ గాజర్ని ఇందులో వేసేసి ఒకసారి కలిపి పెట్టుకుందాము. ఇలా కలిపి వేగుతున్నప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా ఇందులోకి వేసేద్దాము. ఒక టీ స్పూన్ కారం వేస్తున్నాను, ఒక టీ స్పూను ఉప్పు, ఒక టీ స్పూను జీలకర్ర పొడి, ఒక టీ స్పూను ధనియాల పొడి ఇవి వేసి వేద్దాము. ఇందులో కావాలంటే ఒక టీ స్పూన్ ఆమ్చూర్ పొడి కూడా వేసుకోవచ్చు. కొన్ని నీళ్ళని అలా చల్లి, ఎందుకు నీళ్ళు ఇలా చల్లుతున్నామంటే ఈ ఇంగ్రీడియంట్స్ మనం వేసాం కదా పొడులన్నీ, ఆ ఫ్లేవర్ మంచిగా ఉల్లిపాయలకి ఆ గాజర్ కట్ చేసిన గాజర్కి ఉంటుంది కదా, మంచిగా పట్టుకొని ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు ఉన్నాయి కదా, ఈ టైంలో వేసేసి మళ్ళీ పచ్చి బఠానీలన్నీ వేసి ఉడకపెట్టి పెట్టుకున్న పచ్చి బఠానీలు వేసి కలుపుదాము. ఇదంతా మొత్తము ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు వేగనిద్దాము. మళ్ళీ కొన్ని నీళ్ళని చల్లి మూత పెట్టి వేగనిద్దామండి. ఆ ఫ్లేవర్ వీటన్నిటికీ బాగా పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నేను మధ్యాహ్నం చేశానండి చపాతీలోకి, కానీ ఈవినింగ్ కూడా రైస్లోకి తింటే ఎంతో టేస్టీగా ఉంది. సో ఇది అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. Jeera rice, bagara rice, white rice, chapati, puri, phulkas అన్నిట్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మొత్తం అంతా అయిపోయింది కదా, కొత్తిమీర వేసి డిష్ అవుట్ చేయడమే. సో నా వీడియోస్ ఎలా ఉన్నాయండి, మీకు నచ్చుతున్నాయా? నచ్చితే లైక్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన వీడియో ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ అని నొక్కండి, మీకు తప్పకుండా వస్తాయి. మీ ఫ్రెండ్స్తోని రిలేటివ్స్తోని షేర్ చేసుకోండి. ఎవరైతే వంటలు ఇష్టపడతారో వాళ్ళు తప్పనిసరిగా ఇది ఒకసారి చేసి తింటే ఇంకా ఉంటుంది, అంత బాగుంటుంది ఇది. సో thanks అండి, thank you so much for watching.